అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగులకు వరాలు. DA పెంపుతో పాటుగా మరో గుడ్ న్యూస్ ప్రకటించిన ప్రభుత్వం ఈ నెల పదమూడు నుంచి అమల్లోకి. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మొన్ననే DA పెంపు, ఇప్పుడు మరో శుభవార్త. ఈసారి హెల్త్ స్కీమ్కి సంబంధించి పదిహేను ఏళ్లలో ఎన్నడూ లేని విధంగా ఇక కార్పొరేట్ ఆసుపత్రిలో లక్షలాది మంది సెంట్రల్ ఎంప్లాయీస్ మరియు pensioners మరో సూపర్ గుడ్ న్యూస్ చెప్పింది సర్కార్. ఇటీవలే దసరా కానుకగా రెండు వేల ఇరవై ఐదు జూలై DAకి సంబంధించి త్రీ పర్సెంటేజ్ని హైక్ చేయడం జరిగింది. ఇప్పుడు తాజాగా central government central government health స్కీమ్లో కీలక సంస్కరణలు చేసింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ల కోసం అమలు అమలు చేసే ఆరోగ్య భద్రతా పథకమే ఈ సీజీహెచ్ఎస్. సో సుమారు రెండు వేల వైద్య విధానాల రివైజ్డ్ ప్యాకేజీ రేట్లను ప్రభుత్వం ప్రకటించింది. ఇవి అక్టోబర్ పదమూడు నుంచే అమల్లోకి వస్తాయి. గత పదిహేను సంవత్సరాల్లో ఇంత పెద్ద మొత్తంలో రివైజ్ చేయడం ఇదే తొలిసారి. ఇప్పటి వరకు ఉన్న పాత రేట్లు ఉద్యోగులు మాత్రమే కాక ఆసుపత్రులకు కూడా ఇబ్బందులు సృష్టించాయి. ఈ మార్పులు ఎందుకు చేశారు? సెంట్రల్ ఎంప్లాయీస్ మరియు పెన్షనర్లకు సీజీహెచ్ఎస్ కార్డుతో ప్రైవేట్ ఆసుపత్రుల్లో క్యాష్లెస్ చికిత్స అయితే పొందవచ్చు. సీజీహెచ్ఎస్ కింద చికిత్స అందించే జాబితాలో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రులు సాధారణంగా క్యాష్లెస్ చికిత్స అందించడంలో పలు సమస్యలు ఎదుర్కొనేవి. చాలామంది రోగులు చికిత్స కోసం పెద్ద మొత్తంలో ప్రైవేట్ ఆసుపత్రుల్లో ముందే డబ్బులు చెల్లించాల్సి వచ్చేది. రియంబర్స్మెంట్ కోసం కొన్ని నెలల వరకు వేచి ఉండాల్సిన పరిస్థితులు ఎదుర్కొనేవారు. ఇక కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిన ప్యాకేజీ రేట్లు పాతవని, అవి తక్కువగా ఉన్నాయని ఆసుపత్రులు వాదించాయి. అలాగే క్యాష్లెస్ చికిత్స అందించాక ప్రభుత్వం నుంచి సమయానికి చెల్లింపులు రావడం లేదని చెప్పేవి. దీంతో చాలా ఆసుపత్రులు లబ్ధిదారులకు క్యాష్లెస్ సేవలను నిలిపివేసిన ఘటనలు ఉన్నాయి. ఇక రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జాతీయ ఫెడరేషన్ ఈ సమస్యలను ప్రభుత్వం వద్దకు తీసుకెళ్లింది. ఆసుపత్రుల్లో క్యాష్లెస్ సేవలు సరిగ్గా అంద అందకపోతూ ఉండడంతో ఉద్యోగులు, పెన్షనర్లు సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్పింది. అత్యవసర పరిస్థితుల్లో కూడా చికిత్స అందడం లేదని తెలిపింది. కొత్త సంస్కరణలో ఏముంది? ప్రభుత్వం సుమారు రెండు వేల వైద్య విధానాలకు కొత్త రేట్లను ప్రకటించిందండి. ఇవి పట్టణ వర్గం, tier one, tier two, tier three ఆసుపత్రి క్వాలిటీ ఆధారంగా ఉంటాయి. ఎన్ఏబిహెచ్ అంటే ఆసుపత్రులు నాణ్యత, సేఫ్టీ ప్రమాణాలకు గుర్తింపు ఇచ్చే సంస్థ అండి. ఇక టైర్ టూ పట్టణాల్లో ప్యాకేజీ రేట్లకు సంబంధించి బేస్ రేట్ల కంటే నైన్టీన్ పర్సెంటేజ్ తక్కువ ఉంటుంది. టైర్ త్రీ పట్టణాల్లో ప్యాకేజీ రేట్లు బేస్ రేట్ల కంటే ట్వంటీ పర్సెంటేజ్ తక్కువగా ఉంటుంది. ఎన్ఏబిహెచ్ ఆమోదిత ఆసుపత్రుల సేవలను బేస్ రేట్లలో అందిస్తాయి. ఇక ఎన్ఏబిహెచ్ ఆమోదం లేని ఆసుపత్రులు పదిహేను శాతం తక్కువ రేట్లు పొందుతాయి.
రెండు వందలకు మించి బెడ్లున్న సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు పదిహేను శాతం ఎక్కువ రేట్లు పొందుతాయి. ఇక ఉద్యోగులకు ఏం లాభం అంటే క్యాష్లెస్ చికిత్స సులభతరం అవుతుంది. హాస్పిటల్స్ ప్యాకేజీ రేట్లను వాస్తవికంగా పరిగణించి సీజీహెచ్ఎస్ కార్డు హోల్డర్లకు సేవలను అందిస్తాయి. ముందస్తు చెల్లింపులు తగ్గుతాయి. ఆసుపత్రిలో రోగులు పెద్ద మొత్తంలో డబ్బు ముందే చెల్లించే అవసరం తగ్గుతుంది. రీఎంబర్స్మెంట్ సమస్యలు తగ్గుతాయి. డబ్బు నెలల పాటు నిలిచే సమస్య తగ్గుతుంది. ఇక మెరుగైన వైద్య సేవలు అందుతాయి. కార్డు హోల్డర్లు సీజీహెచ్ఎస్ సదుపాయం ఉన్న ఆసుపత్రిలో సమస్యలు లేకుండా చికిత్స పొందవచ్చు. వైద్య పరిశ్రమ కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని.